తనైతే ఇంట్లో ఈ రెండు మూడు నెలల్లో తన్నే పెళ్లి చేసుకుని వచ్చేస్తానని చెప్పేశాడు. కానీ నాకు అనిపించింది అనమాట, ఓకే వాళ్ళంటే యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి తను అలా చేస్తాను. కానీ నా పేరెంట్స్ నా మాటకి రెస్పెక్ట్ ఇచ్చారు, నేను అన్న ప్రతిదానికి ఓకే చేశారు. అలాంటప్పుడు వాళ్ళని ఎందుకు నేను చీట్ చేసి వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఎవరు లేనట్టని నేను అసలు ఒప్పుకోలేదన్నమాట. నువ్వు వచ్చి మా ఇంట్లో మాట్లాడు, మీ ఇంట్లో పరిస్థితి ఇలా ఉందని మళ్ళీ చెప్పు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేను మా తమ్ముడు కూడా నీకు సపోర్టివ్ గా ఉంటామని చెప్పాను. అలాగే తను మా ఇంటికి వచ్చి మా వాళ్ళతో మాట్లాడారు. మాట్లాడినప్పుడే చెప్పారు, మనం ముందు పెళ్లి చూపులప్పుడు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలు, నేను ఒకేసారి చెప్పేస్తానని. వాళ్ళందరినీ కూర్చుని పెట్టి ఒకటే మాట అన్నారు, మా పేరెంట్స్ అయితే ఇప్పుడు అప్పుడే వచ్చి పెళ్లి చేయరు, మీరు కూడా అప్పటి వరకు ఆగేటట్టు లేరు, మీరు ఆడపిల్లని పెట్టుకుని ఎన్ని రోజులు ఉంటారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేము వెళ్ళి పెళ్లి చేసుకోవడం అయితే పక్కా జరుగుతుంది. కానీ విఘ్ను మీకు ఒక్కగానొక్క కూతురు, అలా ఎవరు లేనట్టు వెళ్ళి పెళ్లి చేసుకుంటే మీరు బాధపడతారు, విఘ్ను కూడా బాధపడుతుందని చెప్పి నేను ఇన్ఫార్మ్ చేస్తున్నాను. మీరైనా ఒప్పుకోండి, ఒప్పుకుంటే మాకు ఒక్కసారైనా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి, మేము కూడా వెళ్ళి చేసుకున్నామనే బాధ లేకుండా హ్యాపీగా ఉంటాము అని చెప్పి తను పొలైట్ గానే చెప్పాడు అనమాట. మేము కూడా పక్క నుంచి కొంచెం సపోర్ట్ చేసాము. ఫస్ట్ మా పేరెంట్స్ అస్సలు ఒప్పుకోలేదు. అంత ఇష్టం లేని వాళ్ళ ఇంటికి నా కూతుర్ని పంపిస్తే తన Future ఏంటని, ఆగు మీ పేరెంట్స్ చెప్తాను, మీ పేరెంట్స్ ని పిలిపించి మాట్లాడతానని చాలా డిస్కషన్స్ అయ్యాయి. ఫైనల్ గా ఒక డెసిషన్ కి అయితే వచ్చేసారు. అదేంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా మా లవ్ స్టోరీ కూడా ఎండింగ్ కి వచ్చేస్తున్నట్టే. ఈ వీడియో నుంచి ఒక టూ త్రీ వీడియోస్ వరకు కూడా మీరు మమ్మల్ని చూసైతే ఎటువంటి డెసిషన్స్ తీసుకోవద్దు. మేము చేసింది రాంగ్ ఏం కాదు, కానీ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ బట్టి ఎవరి డెసిషన్ వాళ్ళు ఓన్ గా తీసుకోవాలి. మాకు ఆ టైంలో అలా అనిపించింది, మేము అలా డెసిషన్ తీసేసుకున్నాం అంతే. అందుకే నేను ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను అంతే. ఇంక వీడియో బాయ్.